జయ దుర్గా భవాని మా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే, వాళ్ళు మీ పర్సన్స్ మీ గురించి ఎక్కువగా దేవుళ్ళని అడగటం అని అనేది స్టార్ట్ చేశారు. ఎందుకని? మీ దగ్గరికి రావటం కోసం ఏదో ఒకటి దారి చూపించండి, కీ అడుగుతున్నారు. ఎట్లాగా? నాకు ఒక దారి చూపిస్తే మీకు పుణ్యం ఉంటుంది ఇట్లానని చెప్పి వాళ్ళు వేడుకుంటున్నారు. కొంతమంది విషయాల్లో మార్పు వచ్చింది, కొంతమంది ఇంకా మారాలి. ఓకే, వాళ్ళు కొంతమంది మీ పర్సన్స్ ఎట్లా ఉన్నారంటే స్ట్రేంజర్స్, మీరు ఎవరో తెలీదు అన్నట్లాగా వాళ్ళు బిహేవ్ చేయటం ఇలాంటివి చేస్తున్నారు. అవన్నీ మార్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎంత ఇగ్నోర్ చేసినా మిమ్మల్ని భగవంతుడు మళ్ళీ తిప్పి తిప్పి మీ దగ్గరికి ఏ తీసుకొచ్చి పడేస్తాడు. వాళ్ళు ఇగ్నోర్ చేయమని ఎంతకాలం ఇగ్నోర్ చేస్తారు? తర్వాత తిరిగి మీ దగ్గరికి రావాల్సిందే వాళ్ళు. చెప్పాను కదా, అంటే మూన్ సన్ అర్థమైందిగా, పగలు రాత్రి ఎట్లాగో అంతే. అది కూడా వాళ్ళు ఎంతో దాస్తున్నారు మీ దగ్గర. <laughs> love, మీ పైన ప్రేమ మాత్రం చాలా ఉంది. ఓకే, అదే ఆ ప్రేమే మిమ్మల్ని వెనక్కి లాక్కొస్తుంది. ఆ ప్రేమ వల్లనే మీరు ఇంకా మీ హోప్స్ వదులుకోకుండా ఉన్నారు. వాళ్ళ మనసులో కూడా అసలు ఏంటి అని అనేది వాళ్ళకి తెలియజేస్తారు, మీ ప్రేమ ఏంటి అని అనేది. ఓకే, మీరు అంటే ఒకప్పుడు మిమ్మల్ని ఏంజల్స్ లాగా, అంటే ఇది మేల్ ఫీమేల్ ఇద్దరికి వస్తుందమ్మా. అంటే మీ జీ మీరు వాళ్ళ జీవితంలో ఉండటం ఎంత అదృష్టంగా భావించారో ఈ రోజున అదంతా ఏం లేకుండా మిమ్మల్ని బాధ పెట్టడం ఇలాంటివి చేశారు కదా. మళ్ళీ మీ విలువ తెలుసుకొని వాళ్ళు మీ ప్రేమ ఏంటో వాళ్ళకి అర్థమయ్యాక అప్పుడు మళ్ళీ మీరు వాళ్ళ దృష్టిలో ఒక ఏంజల్స్ లాగా మిగిలిపోబోతున్నారు. ఓకే, భయము భయం అనేది వేస్తుంది వాళ్ళకి. అంటే అన్ని విధాలుగా వాళ్ళకి భగవంతుడు భయం అనేది చూపించాడు. ఎందుకంటే మీకు దూరంగా ఉండి మీకు మా మిమ్మల్ని మాటలంట వాళ్ళు అన్ని విధాలుగా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కొంతమంది విషయాలు, కొంతమంది ఏంటంటే నార్మల్గానే ఉన్నారు. వాళ్ళకి ఇది కాదు, వాళ్ళకి ఇది కాదు, సగం వాళ్ళకు కూడా వస్తుంది. ఎందుకంటే మా పర్సన్స్ మా నుంచి దూరం అవుతారేమో అని చెప్పి ఆలోచన ఉంది అది. ఓకే, మీరు లేకపోతే వాళ్ళ జీవితం ఒక ఎడారిలాగా అయిపోయిద్దంటమ్మా. అది ఎడారి ఫీలింగ్. ఓకే, ఈ వీడియో మీకు రెజనేట్ అయిందంటే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా. జయ దుర్గా భవాని. ఎస్ అని ఖచ్చితంగా కమెంట్స్ పెట్టండి.